మూడు దశాబ్దాల తర్వాత కని విని ఎరగని రీతిలో మున్నేరు ఉప్పొంగడంతో ఇక్కడ ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్నేరు పరివాహక ప్రాంతాల్లో జీవనం సాగిస్తున్నటువంటి ప్రజలను అయితే ముప్పు తిప్పలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఒక ఇంట్లో చూసుకోవచ్చు, మంచం మీద ఉండాల్సినటువంటి పరుపు పైన తేలుతూ వైర్ల మీద ఏలాడుతుంది. అంటే ఇది వాళ్ళు ఏదో తడుస్తుందని చెప్పేసి అక్కడ కట్టలేదు. నిన్న వరద ముంచెత్తడంతో మనం ఒకసారి విజువల్స్ లో మార్కింగ్ చూపిస్తున్నాం. దాదాపు తొమ్మిది ఫీట్ల వరకు కూడా నీళ్లు ఇంట్లోకి వచ్చినటువంటి నేపథ్యంలోనే అందులో ఉన్నటువంటి సామాన్లు పూర్తిగా ఒక తేలికపాటి సామాన్లు పరుపు ఒకటే కాదు, సిలిండర్లు కావచ్చు, ఫ్రిడ్జ్లు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కూలర్లు, టూ వీలర్లు కూడా కొట్టుకుపోవడంతో సర్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొనుక్కోవాలంటే లక్షల లక్షలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ ఇంటి యజమాని ఉన్నారు, బాధితుడు మనతోటి, ఒకసారి మాట్లాడదాం. ఇది సొంత ఇల్లా కిరాయి ఇల్లా, ఎంత మేర నష్టం వచ్చిందండి మీకు? ఇటు చూడండి.
కిరాయి ఇల్లే కిరాయి ఇల్లే
ఓకే, ఎంత మేర నష్టం వస్తుంది?
మంచం, ఫ్రిడ్జ్ అన్నీ, కింటా బియ్యం అన్నీ తడిచిపోయినాయి.
ఓకే
పిల్లగాళ్ళ పుస్తకాలు కొని రెండు నెలలు అవుతుంది.
ఓకే
పుస్తకాలు, బ్యాగులు, బట్టలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
ఓకే ఇప్పుడు ఏమీ లేవు.
అసలు చూస్తారు అన్న, బియ్యం అన్నీ, మంచం గించం అన్నీ ఎట్టున్నాయో.
ఓకే,
అయ్యో అసలు తాగడానికి నీళ్ళు కూడా లేవు.
నిన్న అంటే నిన్న నుంచి ఎక్కడ తలదాచుకున్నారు మరి?
నిన్న అంటే ఇక్కడ బైపాస్న ఫంక్షన్ హాల్ ఒకటి ఉంది. ఇంకా అందరూ జలగనారు వాళ్ళందరూ అక్కడికి వెళ్తే ఇంకా అక్కడనే పోయాను.
ఓకే
కానీ అక్కడికి వెళ్ళినా కానీ మంచినీళ్ళు ఇచ్చేటోళ్ళు లేరు, తినడానికి ఏది ఇయ్యలే.
ఓకే రెండు రోజులుగా ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నాం. ప్రస్తుతం ఇంట్లో అసలు చెప్పుకోవడానికి ఏమీ లేదు, చూస్తే కన్నీళ్ళే మిగులుతున్నాయని చెప్పేసి కూడా బాధితులు అయితే చెప్తున్నారు. మరొక ఇంట్లో ఇక్కడే మునిగిపోయినటువంటి మరో ఇంట్లో కూడా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో కూడా మొత్తం పూర్తిగా సామాన్లతో పాటు అన్ని కూడా కొట్టుకుపోయినాయి. నిలువ నీడ లేక ప్రస్తుతం ఆ ఏదైతే ఆ తడిసి మొత్తం పూర్తిగా మట్టి కొట్టుకుపోయినటువంటి వస్తువులు ఏవైతే మిగిలి ఉన్నటువంటి వస్తువులనే ప్రస్తుతం శుభ్రం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఇంటి శుభ్రం చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి నీళ్లు నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గడిచిన మూడు రోజుల నుంచి రెండు నుంచి మూడు రోజుల నుంచి కూడా ఆ కరెంటు లేకపోవడంతో ప్రస్తుతం ఇక్కడ నీటి సరఫరా కూడా లేదు. ఈ చూసుకోవచ్చు, గిన్నెలు అన్ని గిన్నెలు అన్ని కూడా కొట్టుకుపోయినాయి. ఈ కొట్టుకుపోయినటువంటి గిన్నెలన్నీ ఆ పరిసర ప్రాంతాల్లో తేలా తేలాడుతున్నటువంటి నేపథ్యంలోనే తీసుకొచ్చి ఒక దగ్గర కుప్పగా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కడగాలంటే నీ ఒక ట్యాంకర్ నీళ్లు పడతాయి. ఇంట్లో కూడా పూర్తిగా మొత్తం ఆ బురదమయం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ పరుపు దాదాపు ఇరవై వేల రూపాయలు ఉంటుంది ఆ పరుపు. ఆ మంచం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఖరీదు చేస్తుంది. టీవీలతో పాటు ఫ్రిడ్జ్లు కూడా, ఈ వీళ్ళింట్లో ఉన్నటువంటి టీవీ ఫ్రిడ్జ్ కూడా వరదలో కొట్టుకుపోయింది. ఆ ఎటుపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఒకవేళ అది దొరికినా కూడా రిపేర్ చేపిస్తే రిపేర్ కానటువంటి పరిస్థితి. దుస్తులు కూడా కొట్టుకుపోయినా మిగిలినటువంటి ఒక టవల్ని తీసుకుని వస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఎంత మేర నష్టం వాటిల్లు ఉండవచ్చమ్మా?
రెండు లక్షలు ఉంటుందండి నష్టం, రెండు లక్షలు ఉంటుంది. టీవీ, మంచం, ఫ్రిడ్జ్ ఇవన్నీ గిన్నెలు కూడా కొట్టపోయినాయి మొత్తం. ఇవే ఆడాడుంటే దొరికితే తీసుకొని వచ్చినాం.
ఓకే
చాలా నష్టం. తినడానికి కూడా బియ్యంలో బియ్యం కూడా తడిచిపోయినాయి, సరుకులన్నీ కొట్టపోయినాయి మొత్తం.
ఓకే
అసలు చెప్పుకోవడానికి కూడా మాటలు కూడా రావట్లేదు. రెండు లక్షలు నష్టం. ఇప్పుడు పనులు లేవు, ఎంత ఇబ్బంది అవుతుంది అసలు. పనులు లేని సమయంలో కరెంటు లేదు, అసలు ఏది లేదు. రాత్రినే ఇంకా మేము చర్చి పోయే కలవర టెంపుల్లో పడుకొని వచ్చినాం. అసలు అంతా నష్టమే మాకు. రెండు లక్షలు ఇప్పుడు కొత్తగా కొనండి, ఆడియండి, డబ్బులు ఆడియండి.
అంటే ఇప్పుడు కొత్తగా కొనాలంటే డబ్బులు ఉన్నాయమ్మా మరి?
పనులు లేక ఇంట్లో ఉంటున్నాం అసలు. ఖాళీగా కూలి పని పోయే వాళ్ళమే, కాకపోతే అన్నీ కొనుక్కున్నాం, అన్నీ నష్టపోయాను. గిన్నెలు ఆడాడ దొరికితే తీసుకొచ్చి ఈడ వేసుకున్నాం.
ఓకే
మొత్తం గిన్నెలన్నీ కొట్టపోయినాయి, బియ్యం లేవు, ఆగమైపోయినాయి మొత్తం, సరుకులన్నీ ఆగమైపోయినాయి.
ఓకే
ఇగో ఇదంతా పట్టు చీరలు మొత్తం.
ఎండిపోయినటువంటి కళ్ళు మొత్తం, అంటే కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయి వాళ్ళ కళ్ళలో. ఎందుకంటే రెండు రోజుల నుంచి ఏడ్చి ఏడ్చి ఆ కళ్ళలో నీళ్లు కూడా ఇంకిపోయినటువంటి పరిస్థితి ఉంది.
నిద్ర లేదు, నిద్ర లేదు అసలు.
ఈ బియ్యం ప్రస్తుతం గేదెలకి దానా పెట్టడానికి తప్పిస్తే దేనికి కూడా పనికిరాదు. ఇప్పుడు కొత్తగా ఒక రెండు కిలోలు బియ్యం కొనుక్కొచ్చుకుందాం అనుకున్నా కూడా డబ్బులు లేవని చెప్పేసి కూడా వాళ్ళైతే చెప్తున్నారు. నిత్యం రోజువారీ కూలి పనులు చేసుకున్నటువంటి తమకి ఎవరు అన్నం పెడతారు, కనీసం నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి డబ్బులు ఎవరు ఇస్తారని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఇంట్లో చూసినా కూడా దాదాపు తక్కువలో తక్కువ రెండు లక్షల రూపాయల నష్టం అయితే వాటిల్లినటువంటి పరిస్థితి ఉంది. అందరూ ఇక్కడ ఉన్నటువంటి మునిగిపోయినటువంటి ఇళ్లలో ఎవరిని కదిలించినా కూడా వాళ్ళు ఆ కూలీనాలు చేసేటువంటి వ్యక్తులే. ఆ కూలీనాలు చేసుకుందాం అనుకున్నా కూడా ప్రస్తుతం వరదలు వచ్చి మొత్తం ఆ పనులు కూడా అయిపోయినటువంటి నేపథ్యంలోనే పనులు చేసుకున్నా కూడా ఎవరు పని కల్పించేటువంటి అవకాశం కూడా లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీనివాస పాషం అశోక్ రెడ్డి, సాక్షి టీవీ, ఖమ్మం. ఇది కూలరు, కూలరే కాదు మొత్తం అన్ని వస్తువులు కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ద్విచక్ర వాహనాలు అయితే కొట్టుకుపోయినాయి, అడ్రస్ కూడా లేదు. ఇక్కడ బాధితుడు ఉన్నారు. రెండు రోజుల క్రితమే క్వింటాల్ బియ్యంతో పాటు కొత్త పరుపు తీసుకొచ్చారు. పరుపు బెడ్ ఖరాబ్ అయింది. వాళ్ళ తల్లిగారు ఆ ముందు రూమ్ లో ఇతను ఉంటాడు, వెనక వాళ్ళ తల్లిగారు ఉంటారు. ఈ రెండు ఇండ్లకు సంబంధించి కూడా నష్టం వాటిల్లింది. ప్రస్తుతం ఒకసారి మనతో పాటు బాధితులు ఉన్నారు. చెప్పండి, ఎంత మేర నష్టం వాటిల్లే అవకాశం ఉంది, మీరు ఏం పని చేస్తుంటారు?
నేను ఆటో తోలుతాండి.
ఓకే
రెండు మూడు మూడు లక్షల దాకా వచ్చింది.
ఓకే అంటే కట్టుబట్టలతోటి ఉన్నారు.
కట్టుబట్టలతోటి ఏం తీసుకెళ్ళలేదండి, తీసుకెళ్ళే ఛాయిస్ కూడా ఇవ్వలేదు మాకు. మామూలు బట్టలతోటి ఆటో కూడా మునిగేటట్టుంటే ఆటో ఒకటి బయటికి తీసుకుని వెళ్ళా. ఆటో తోలుతా కదా, ఆటో పిల్లగాళ్ళు అమ్మ నేను బయటికి వెళ్ళిపోయాను. ఇక మొత్తం వచ్చేలోపు టీవీలు గీవీలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. బియ్యం అయితే మొన్ననే తీసుకున్నా, కింటా బియ్యం రెండు కేజీలు కూడా వాడలేదు. సరుకులకు ఐదు వేలు వేయించుకున్నా, నెలకు ఒకసారి వేయించుకుంటా అన్నట్టు అయిపోగానే మొత్తం ఒక్కటి కూడా లేవు.
ఓకే
కనీసం గ్యాస్ గీస్ అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
అప్రమత్తం లేకపోతే అప్పు తీసుకొచ్చుకున్న ఆటో కూడా కొట్టుకుపోయేది.
జస్ట్ మిస్ అయ్యి ఉంటే ఆటో కూడా వెళ్ళిపోయేది. అది ఫైనాన్స్లో తీసుకున్న బండిగా అది కూడా పోయేది. జస్ట్ ఏంటంటే ఇక పిల్లగాళ్ళు ఆటో ఒక్కటే నాకు సేఫ్, అమ్మ నాన్న సేఫ్.
ఓకే ఇప్పుడు తాగడానికి నీళ్ళు లేవు, తినడానికి తిండి కూడా లేదు.
తినడానికి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు. అసలు బట్టలు కూడా ఇప్పుడు తీసుకెళ్ళి ఏమైనా మార్చుకుందాం అన్నా కానీ అవకాశం లేదండి.
ఓకే తడిసిపోయినటువంటి బట్టల్ని ఒకవేళ నీళ్ళలో పెట్టి ఉతికినా కూడా పనికిరానటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం ఒకసారి విజువల్స్ చూపిస్తున్నాం, ఈ స్థాయి ఇంత వండు బట్టలలో చిక్కు పేరుకుపోయినటువంటి నేపథ్యంలోనే ఒకవేళ అవి ఉతికి తొడిగినా కూడా ఆ స్కిన్ అలర్జీ అంటే వచ్చేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఆసుపత్రిలో పాలు కావాల్సింది. ఇప్పటికే నష్టపోయి ఉన్నటువంటి బాధితులకి అది అదనపు భారం పడేటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ దర్శనమిస్తున్నాయి. సో పాషం అశోక్ రెడ్డి, సాక్షి టీవీ, ఖమ్మం. ఖమ్మం నగరంలో వందల ఖమ్మం నగరంలో వందలాది ద్విచక్ర వాహనాలతో పాటు పలు కార్లు కూడా నీట మునిగి కొట్టుపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఆ మునిగిపోయినటువంటి ద్విచక్ర వాహనాల వద్ద ఉన్నాం. దాదాపు రెండు రోజుల పాటు కూడా ఈ వాహనాలన్నీ నీటిలోనే మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అవి బోర్ చేపిస్తే తప్పిస్తే పనిచేయడానికి వీల్లేదు. ప్రస్తుతం అవి స్టార్ట్ చేసినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు. ఒక్కొక్క బండి ఆ బైక్ని చూసుకున్నా కూడా ఆ షోరూమ్కి తీసుకెళ్తే దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు కూడా ఇరవై వేల వరకు కూడా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సైలెన్సర్ల నుంచి అటు ఇంజన్లోకి నీళ్లు వెళ్లడంతో పాటు పూర్తిగా పెట్రోల్ ట్యాంకులకు కూడా నీళ్లు వెళ్లిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఎనిమిది నుంచి పది ఫీట్ల వరకు కూడా ఇక్కడ నీళ్లు పారినటువంటి నేపథ్యంలోనే వరద ఏదైతే ప్రవాహాన్ని అంచనా వేయకపోవడంతో బయటనే ఇంటి బయటనే ఈ ద్విచక్ర వాహనాలన్నింటినీ కూడా పార్కింగ్ చేసి పెట్టినటువంటి నేపథ్యంలోనే పూర్తిగా రెండు రోజుల పాటు నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అవి వరద తగ్గిపోవడంతో మొత్తం మనం చూసుకోవచ్చు, సీట్ల మీద ఇంకా బురద అదే విధంగా ఉంది. అవి కడుక్కోవడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం వీటన్నిటిని కూడా షోరూమ్కి ఒక ఆటోలో తీసుకొని షోరూమ్కి తీసుకెళ్లాల్సిందే. ఎందుకంటే స్టార్ట్ చేసినా కూడా స్టార్ట్ కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే సైలెన్సర్ గుండా నీళ్లతో పాటు బురద కూడా లోపలికి వెళ్ళిపోయింది. అది పూర్తిగా ఇంజన్ ఇప్పి రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ అది రిపేర్ చేయకపోతే పాత ఇనుము షాప్కి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి. చెప్పండి, ఎన్ని లక్షలు పెట్టి కొన్నారు బండి? ఇప్పుడు రిపేర్ చేపిస్తే ఎంత అవుతుందండి?
లక్ష యాభై వేలు అయిందండి బండి.
లక్ష యాభై.
ఇప్పుడు పనిచేస్తుందో పనిచేయదో తెలియదు.
Okay
మొత్తం సెన్సార్ బండి కాబట్టి మొత్తం టోటల్ నీళ్లు వెళ్ళిపోయింది, మొత్తం ఫుల్ అయిపోయింది.
okay
లోపల ప్లేస్ లేకుండా బయట పెట్టాము.
okay
అది కడగడానికి వాటర్ లేవు, ఇది బయట పడేసాము. అది పనిచేస్తుందో లేదో తెలియదు.
okay
దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు ట్రాలీ మాట్లాడుకుని మెకానిక్ తీసుకెళ్ళాలి, షోరూంలో తీసుకెళ్తే దాని బిల్ ఎంత అవుతుందో తెలియదు. దాదాపు ఇరవై వేలు అవ్వచ్చు అనుకుంటున్నా. అది కూడా ఇంకా డ్యూక్ బండి, అది ఇంకా కాస్ట్లీ బండి.
okay
మూడు బండ్లు, ఇంకో బండి బుల్లెట్ ఉంది. మొత్తం టోటల్ మొత్తం అంతా ఖరాబ్ అయింది. లోపల పరుపులు మొత్తం సోఫాలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయండి.
okay okay
ఏసీల్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి, మొత్తం స్లాబ్ లెవెల్లో నీళ్ళు వచ్చేసిందండి మొత్తం.
okay
మరి పరిస్థితి ఏందో, మరి గవర్నమెంట్ హెచ్చరికలు అయితే ఏమీ లేవు. వచ్చినప్పుడు వర్షం వచ్చినప్పుడు ఏమీ లేదు. వర్షం
గతంలో అంటే ఈ స్థాయి వరద వస్తుందని అంచనా వేయకున్నారు కదండి.
గతంలో వచ్చినప్పుడు కొంచెం ముందుకే ఉందండి, మా దాకా రాలేదు.
ఓకే ఓకే
ఈసారి మా దాకా వచ్చింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంట్లోకి రాలేదు, నీళ్ళు అక్కడికే వచ్చేసినాయి.
ఓకే
ఈసారి మాత్రమే మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నిండిపోయింది.
మరొక వ్యక్తికి సంబంధించినటువంటి ఆటో కూడా ఉన్నది. ఆ ఇక్కడికి రండి. ఆటో కూడా పూర్తిగా నీళ్ళలో మునిగిపోయింది. రోజు వారీగా ఆటో నడుపుతూ జీవనం సాగించేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఆటో నీళ్ళలో మునిగిపోవడంతో ప్రస్తుతం అది రిపేర్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఎంత అవుతుందండి రిపేర్ చేపిస్తే?
ఇది లక్ష రూపాయల దాకా అయిద్దండి మినిమం లక్ష.
ఓకే
బోరు అవన్నీ చేయించుకోవాలండి. డ్యామేజ్ మొత్తం అయిపోయింది. ఇంజన్లకు నీళ్లు పోయినాయి, అంతా పోయిందండి.
ఓకే
చూసుకోవాల్సింది పరిస్థితి.
ఓకే అంటే మీకు
బండి ప్లస్ ఆటో, ఇంట్లో సామాన్లు వగేరా వగేరా చాలా ఉన్నాయండి. మినిమం నా ఆస్తి నష్టపరిహారం చాలా అయితే జరిగిందండి.
కోలుకునే పరిస్థితి కూడా లేదా?
లేదండి, జీవనాధారం చూసుకోవాలండి.
జీవనాధారం కూడా కోల్పోయిన ఆటో మునిగిపోవడంతో అని చెప్పేసి కూడా కార్మికుడు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా కూడా ఇదే రకమైనటువంటి దృశ్యాలే దర్శనమిస్తున్నాయి. ఒక్కొక్కరికి లక్షల్లో ఆస్తి నష్టం కలిగింది. ద్విచక్ర వాహనాలతో పాటు ఆటోలు, ఆటోలతో పాటు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అన్ని కూడా మునిగిపోవడంతో ప్రస్తుతం అయితే ఆదుకునేందుకు ఎవరైనా వస్తారా అని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. నేను శ్రీనివాస పాషం అశోక్ రెడ్డి, సాక్షి టీవీ, నల్గొండ.